రేపే మంగళవారం, pournami అయిన మరుసటి రోజు కాబట్టి రేపు మంగళవారం రోజు రాగి ఆకు అలానే పచ్చ కర్పూరం యాలకులతో ఈ పరిహారం చేసి చూడండి. ఒక్క క్షణంలోనే మీ జాతకం మారిపోతుంది. ఒక్క క్షణంలోనే మీరు ఊహించిన ఫలితాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. ఎందుకంటే ఈ యొక్క పరిహారం అనేది అంతటి శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ పరిహారం అనేది pournami tharuvatha చేయటం వల్ల మన జాతకం అనేది హండ్రెడ్ పర్సెంట్ మారిపోతుంది. మన జీవితాన్ని మార్చే ఎన్నో వృక్షాలు మన చుట్టూనే ఉంటాయి. కానీ వాటిని ఏ విధంగా ఉపయోగించాలో తెలియక అంతగా శ్రద్ధ తీసుకోకుండా ఉంటాము. అయితే మన జీవితాన్ని మార్చే వృక్షాలు అని ఎందుకు అంటున్నానంటే, లక్ష్మీదేవితో పాటు కొన్ని కల్ప వృక్షాలు కూడా జన్మించాయి. వాటికి కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరులుగా మార్చే శక్తి అనేది ఉంటుంది. అందువల్ల ఆ చెట్ల యొక్క ఆకులు కూడా పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. పురాణాల ప్రకారం చూసుకున్న, శాస్త్రపరంగా చూసుకున్న ఆ చెట్ల ఆకులకి చాలా శక్తి ఉంటుంది అని వివరంగా చెప్పబడినవి. అందుకే రేపు మంగళవారం రోజు కేవలం రాగాకు, కర్పూరం అలానే యాలకులతో ఈ పరిహారం చేయండి. కర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అదేవిధంగా యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే మనకు రాగి ఆకు అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. ఈ రాగాకు, కర్పూరం, యాలకులు ఇవన్నీ కలిస్తే మన యొక్క దరిద్రం తొలగిపోయి ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ధనం రావటం ఎవరికైతే ఆగిపోయిందో, వచ్చిన ధనం ఇంట్లో నిలవక ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే డబ్బు అనేది ప్రతి మనిషికి ఎంతో అవసరం. ఈ డబ్బు అనేది మన చేతిలో నిలవాలి అంటే మనం ఎన్నో రకాల అంటే పనులు చేసుకోవటం, ఎంతో కష్టపడడం అంటే వంటివి చేస్తూ ఉంటాము. కానీ మనకు ఎంత కష్టపడినా సరే కొన్నిసార్లు మన చేతిలో డబ్బు అనేది నిలవదు. డబ్బు అనేది నిలవకుండా ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల మన జీవితంలో మనం అనుకున్నది సాధించలేకపోతూ ఉంటాము. మనం అనుకున్నటువంటిది ఎప్పుడైతే సాధిస్తామో అప్పుడే మనం జీవితంలో ఆనందంగా ఉండగలుగుతాము. అయితే ప్రతి మనిషికి కూడా డబ్బు చాలా ముఖ్యం. ఈ రోజుల్లో ఆ డబ్బుని సంపాదించడం అనేది చాలా కష్టం. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మాత్రం ఆ డబ్బు సంపాదించడం అనేది చాలా సులువు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనపై ఉంటే చాలు, అంతకు మించిన అదృష్టం అదృష్టం అనేది ఇంకొకటి ఉండదు. మన దరిద్రం అనేది ఇట్టే తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది సులువుగా కలుగుతుంది. సిరి సంపదలకి అధిపతి అయిన లక్ష్మీదేవి కటాక్షం పొందితే చాలు, ఇక మన ఇంట్లో ధనం అనేది విపరీతంగా వస్తూనే ఉంటుంది. ధన ధాన్యాలకి ఏ రోజు కూడా లోటు అనేది ఉండదు. అయితే మరి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అన్నా, సిరి సంపదలకి అధిపతిగా మారాలి అన్నా, అష్ట అష్ట కష్టాల నుండి బయటపడి అమ్మవారి అనుగ్రహంతో సిరి సంపదలతో చేతి నిండా డబ్బుతో ఆనందంగా జీవించాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసి తీరవలసిందే. రాగి చెట్టులో ఉండే ఆక్సిజన్ శాతం అనేది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రాగి ఆకు అనేది ఇంట్లో ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. రాగి ఆకు యొక్క దీపం అనేది కష్టాలు తొలగించి డబ్బుని ఆకర్షింపడానికి ఎక్కువగా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా రాగి చెట్టుకి, రాగి ఆకుకి, రాగి ఆకు దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మరి ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి రోజు అంటే pournami తరువాత వచ్చిన మంగళవారం. కాబట్టి మంగళవారం కూడా చాలా శక్తివంతమైనటువంటిదే. మరి మంగళవారం రోజు రాగి ఆకు యాలకులతో ఈ పరిహారం చేస్తే కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా మనకి లభిస్తుందో తెలుసుకుందాం. మనకు శాస్త్రపరంగా ఎన్నో రకాల పరిహారాలు ఉన్నవి. వాటన్నింటిలో ఎన్నో రకాల పరిహారాలను చేసి మన పూర్వీకులు ఎంతో మంచి ఫలితం పొందినట్లు కూడా పురాణాలు చెబుతూ ఉన్నాయి. మన చుట్టూనే ఉంటూ ఒక చెడు శక్తి అనేది మనల్ని రకరకాలుగా హింసిస్తుంది, కష్టాల పాలు చేస్తుంది, డబ్బు చేతిలో నిలవకుండా చేస్తుంది అని మనం గ్రహించలేకపోతూ ఉంటాము. కష్టాలు అనేవి వచ్చాయి అనుకుంటామే తప్ప ఆ కష్టాలకి కారణమైన దుష్టశక్తిని తొలగించుకోవాలి అని ఆలోచించరు చాలామంది. ఈ విషయం గ్రహించక ఎన్నో రకాల అంటే హాస్పిటల్స్ తిరగటం కానీ, కొంతమంది అయితే చాలా రకాలుగా నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి నెగిటివ్ ఎనర్జీ తొలగించే వారి దగ్గరికి వెళుతూ డబ్బులను వృధా చేస్తూ ఉంటారు. కాకపోతే మన ఇంట్లో మన ఇంటి చుట్టుప్రక్కల ఉండే వస్తువులే ఆ నెగిటివ్ ఎనర్జీని తొలగించగలవు అనే విషయాన్ని గ్రహించరు. పూర్వకాలంలో అయితే ఇలా మన ఇంటి చుట్టుప్రక్కల ఉండే వస్తువులతోనే నెగిటివ్ ఎనర్జీని తొలగించ తొలగించడం కానీ, మన ఇంటి చుట్టూ ఉండేటటువంటి కొన్ని వస్తువులతోనే పరిహారాలు చేయటం కానీ, ఆకులతో పరిహారాలు చేయటం కానీ చేసేవాళ్ళు. అలా చేసి వారి యొక్క దరిద్రాన్ని తొలగించేవారు. అయితే ఇప్పుడు మాత్రం మనం ఏ చెట్టు ఏ విధంగా పనిచేస్తుంది, ఏ ఆకు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చాలామందికి తెలియక ఉంటారు. అయితే మన శాస్త్రపరంగా చూసుకున్న, మనకు మన పురాణాల ప్రకారం చూసుకున్న, పరిహార శాస్త్రపరంగా చూసుకున్న చెట్లకి చాలా శక్తి ఉంటుంది. కొన్ని దైవాంగిక వృక్షాల నుండి వచ్చిన ఆకులకి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అయితే మరి మనం రేపు మంగళవారం రోజు రాగి ఆకు లవంగాలతో చేసే ఈ పరిహారం కటిక దరిద్రుణ్ణి కూడా, జాతకంలో ఎన్ని దుష్ప్రభావాలు ఉండే వారినైనా సరే పేదవారిని కూడా కుబేరులుగా మార్చే శక్తి ఉంటుంది ఈ రాగి ఆకు మరియు యాలకులు పచ్చకర్పూరానికి. కష్టాలు తొలగిపోయి డబ్బు మన వెంటే ఉండాలి అన్నా, జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉండాలి అన్నా సరే ఈ పరిహారం తప్పక చేయవలసిందే. మరి ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఈ పరిహారం చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ పరిహారం అనేది ఆగిపోయిన ధనాన్ని మనకు అంటే ధన ద్వారాలు తెరుచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆగిపోయిన ధనాన్ని ఆకర్షింపడానికి ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని, విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ పరిహారం చేయటం వల్ల అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి బయటికి రావటం జరుగుతుంది. ఏ పని చేసినా అందులో మంచి విజయం కూడా కలుగుతుంది. ఇక ఈరోజు మరి అంటే మంగళవారం రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఇలాంటి ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ఒక మంచి పెద్ద సైజులో ఉండే చిరుగులు వంటివి లేకుండా ఉండేటటువంటి ఒక రాగి ఆకుని సేకరించాలి. ఈ రాగి ఆకుని సేకరించిన తరువాత రాగి ఆకుకి దుమ్ము ధూళి వంటివి లేకుండా శుభ్రంగా కడగాలి. అలా కడిగేశాక ఆ రాగి ఆకుని మన ఇంటి యొక్క అంటే పూజ గదిలో పెట్టుకోవాలి. మంగళవారం రోజు ఈ పరిహారాన్ని చేయాలి. పూజ గదిలో పెట్టేసి ఆ రాగి ఆకులో యాలకులను వెయ్యాలి. ఖచ్చితంగా అందులో ఐదు యాలకులను వెయ్యాలి. ఆ యాలకులతో పాటు పచ్చకర్పూరాన్ని కూడా వెయ్యాలి. పచ్చకర్పూరము మరియు యాలకులను వేసేసి దానిని మీ పూజ గదిలో పెట్టేయండి. పెట్టేసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అలానే ఈ యొక్క మంగళవారం రోజు రాగి ఆకులపైన దీపాన్ని వెలిగించండి. అలా వెలుగుతున్న దీపంలో పచ్చకర్పూరాన్ని చిటికెడంతా వెయ్యండి. ఇలా వేసేసి మీ యొక్క కష్టాలను, సమస్యలను చెప్పుకోండి. దైవం యొక్క అనుగ్రహం కావాలి అని ఖచ్చితంగా మీరు నమస్కరించుకోండి. ఇలా చేస్తే కష్టాలు తొలగిపోయి దైవానుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధన ద్వారాలు తెరుచుకొని సంపాదించే ఎన్నో మార్గాలు కనిపించి డబ్బు అనేది మీరు ఏ విధంగా సంపాదించాలో కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో రకరకాల మార్గాలు కనిపిస్తాయి. అందువల్ల మీ జీవితం అనేది కటిక దరిద్రుడు అయినా అపర కుబేరులుగా మారి మీ జీవితం మారిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అదృష్టం వరించింది అంటే అమ్మవారి యొక్క కటాక్షం ఉన్నట్లే. ఇక అమ్మవారి కటాక్షంతో ధనధాన్యాలకి లోటు లేకుండా జీవిస్తారు. తెలుసుకున్నారు కదా, రేపు మంగళవారం రోజు అలానే పౌర్ణమి అయిన మరుసటి రోజు మనం కర్పూరం అలానే యాలకులు రాగి ఆకుతో ఎలాంటి పరిహారం చేయాలి అని. మరి ఇంతకీ పరిహారం చేసి దైవం ముందు అవి పెట్టాక వాటిని తీసి ఏం చేయాలి అనే సందేహం కూడా మీకు కలుగుతుంది. వాటిని మీరు మరుసటి రోజు ఉదయాన్నే తీసివేసి పూజకు వాడే పువ్వులు ఎక్కడైతే వేస్తామో అక్కడ వేసేయండి. పారే నీరు అందుబాటులో ఉంటే పారే నీటిలో వేయండి. ఇలా చేయటం వల్ల కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోయి దైవానుగ్రహం లభిస్తుంది.